ధ్వాంతస్యైవాంతహేతుర్న భవతి మలినైకాత్మనః పాప్మనోపి ప్రాక్ పాదోపాంతభాజాం జనయతి న పరం పంకజానాం ప్రబోధం. కర్తా నిఃశ్రేయసానామపి తు న ఖలు యః కేవలం వాసరాణాం సోవ్యాదేకోద్యమేచ్ఛా విహిత బహుబృహత్ విశ్వకార్యోర్యమావహ. యః ధ్వాంతస్య ఏవ అంతహేతుర్న భవతి. యః ఎవరైతే, ఏ సూర్య భగవానుడైతే, ధ్వాంతస్య ఏవ చీకట్లకు మాత్రమే అంతహేతుర్న భవతి, చీకట్లను మాత్రమే నాశనం చేయటం కాకుండా భవతి మలినైకాత్మన పాప్మన అపి అంతహేతు, మలినాత్ములను పాపాత్ములను పాపములను రోగములను వ్యాధులను కూడా నశింపజేయటానికి కారకుడు అవుతాడో. ప్రాక్ పంకజానాం ప్రబోధం పరం న, కేవలం ముందుగా తూర్పున ఉదయించి పంకజములను పద్మములను ప్రబోధించేసి అంటే వికసింపజేసి మేలు చేయటం మాత్రమే కాకుండా పాదోపాంతభాజాం ప్రబోధం అపి జనయతి. పాదోపాంతభాజాం తన పాదములకు సమీపంలో ఉన్న వాళ్లను, తన కిరణములకు, తన వెలుతురుకు, తన ప్రకాశానికి, ప్రబోధానికి సమీపంలో ఉన్న వాళ్లను, తన వెలుతురు సోకిన వాళ్లను, తన పాదములను ఆశ్రయించిన వాళ్లను, తనను ఉపాశ్రయించిన వాళ్లను, తనను ఉపాసన చేసిన వాళ్లను కూడా ప్రబోధించి మేలుకొలిపి వారిలో జ్ఞానాన్ని మేలుకొలిపి ప్రబోధం చేస్తాడో అటువంటి సూర్యభగవానుడు. జనయతి వాసరాణాం కేవలం న కర్త ఖలు నిఃశ్రేయసానామపి కర్తా భవతి. వాసరములు అంటే రోజులు, దినములు, పగళ్ళు, పగటిపూటలను ప్రసాదించడం మాత్రమే కాకుండా, పగటిపూట వెలుతురును ప్రసాదించడం మాత్రమే కాకుండా నిఃశ్రేయసానామపి కర్తా భవతి, అనేకములైన సుఖములకు శుభములకు కూడా కారకుడవుతాడో స అటువంటి ఏకోద్యమేచ్ఛావిహిత బహుబృహత్ విశ్వకార్య అర్యమా. ఒకే కార్యము, ఒకే లక్ష్యము, చేసేది ఒకటే పని అయినప్పటికీ ఉదయించడం మాత్రమే తను చేసే పని. తద్వారా ప్రకాశాన్ని, ప్రబోధాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుర్దాయాన్ని ఇలా పాపములను నశింపజేయటము, శుభములను ప్రసాదింపజేయటం, పాపులను నశింపజేయటం, సజ్జనులను వర్ధిల్లజేయటం, ఇలా ఒక్క తన ఉదయించడం అనే కార్యం చేతనే ఇతరములైన ఇటువంటి అనేకములైన శుభకార్యములను సాధించేవాడు, శుభ ఫలితములను ప్రసాదించేవాడు అయిన అర్యమా సూర్యుడు వహ్ మిమ్ములను అంటే మనందరినీ అవతాత్ రక్షించుగాక. దుర్మార్గుడు చేసేది ఒకటే దుష్టమైన దుర్మార్గమైన ముదనష్టపు పని అయినా దాని వలన అనంతములైన ప్రమాదములు, ఉత్పాతములు, ఉపద్రవములు, కష్టాలు, నష్టాలు, శోకాలు ప్రపంచానికి సంప్రాప్తిస్తాయి. సజ్జనుడు సన్మార్గచరుడు చేసేది ఒకే మంచి పని అయినా ఆ ఒకే మంచి పని వలన అనేకములైన శుభములు, ఆనందములు, సంతోషములు, శాంతి, ప్రశాంతత ప్రపంచానికి లభిస్తుంది. అలాగే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అయిన, సర్వసాక్షి అయిన, జగత్సాక్షి అయిన, విశ్వకర్త అయిన, విశ్వధర్త అయిన, విశ్వహేతు అయిన శ్రీమన్నారాయణమూర్తి అయిన శ్రీ సూర్యనారాయణమూర్తి తను ఉదయించడం అనే ఒకే ఒక్క పని చేత ఇన్ని శుభములైన కార్యములను సాధిస్తాడు, సత్ఫలితాలను ప్రసాదిస్తాడు. అటువంటి సూర్యనారాయణమూర్తి మిమ్ములను అందరినీ అంటే మనలను అందరినీ రక్షించుగాక అని తన సూర్యశతకంలోని ఈ ఎనభై నాలుగవ శ్లోకంలో మయూర మహాకవి మనలను అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. స్వస్తి.